ప్రతి ఒక్క ముస్లిం సోదర సోదరులే కాకుండా మరి ఈరోజు సెక్యులర్ స్వభావాలు కలిగిన ప్రతి ఒక్కరు కూడా దీన్ని పూర్తిగా ఖండించడం జరుగుతుంది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకు రాజ్యాంగంలో కల్పించిన హక్కు ఆర్టికల్ 14, ఆర్టికల్ 15, ఆర్టికల్ 25, ఆర్టికల్ 26 ఈ యొక్క రాజ్యాంగం మనకు హక్కు కల్పించడం జరిగింది. ఆర్టికల్ 14, 15 ఏం చెప్తుందంటే ఈ దేశంలో ప్రతి ఒక్కరూ సమానంగా వ్యవహరించాలి, వాళ్ళకందరికీ కూడా సమాన హక్కులు కల్పించాలని చెప్పి బాబా సాహెబ్ అంబేద్కర్ గారు మనకు హక్కులు కల్పించడం జరిగింది. మరి అదే కాకుండా మరి ఏదైతే ఆర్టికల్ 25, 26 ఏం చెప్తుందంటే మన మతపరమైన ఎవరి మతపరమైన సంస్థలు వాళ్ళు స్వతహాగా నిర్మించడాని కోసం, నిర్వహించుకునే దానికోసం ఈ రాజ్యాంగం మనకు పూర్తిగా హక్కులు కల్పించడం జరిగింది. మరి ఈరోజు చూస్తే ఈ వక్ఫ్ యాక్ట్ ఆ రాజ్యాంగం ఉల్లంఘన చెప్పి కూడా ఈ పూర్తిగా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకు కల్పించిన హక్కులను మరి ఈ రోజు భారతీయ జనతా పార్టీ, మరి ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం దాన్ని కాలరాస్తున్న పరిస్థితిలో ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉద్యమించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. మరి ఈ రోజు ఒకటే ఈ వేదిక పై నుంచి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను, మనలో మనకి ఎన్నో భేదాభిప్రాయాలు ఉండొచ్చు, మన భేదాభిప్రాయాలను మనం పక్కన పెట్టాలి. ఈ రోజు ఈ నల్ల చట్టాలను ఖచ్చితంగా వెనక్కి తీసుకునేంత వరకు ఖచ్చితంగా మనం పోరాడాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈ సందర్భంగా ఏ వేదిక పైన మన మత గురువులు ఉల్మాలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీరందరూ కూడా ముందుండండి, మీ వెనుక మేమందరం కూడా ఉంటాము. ఖచ్చితంగా ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా మరి ఏదైతే రైతులకు సంబంధించిన నల్ల చట్టాలు తీసుకొచ్చినప్పుడు మరి ఆ రైతు సోదరులు ఏ విధంగా మరి ఉద్యమించారో, సుమారుగా 1.5 సంవత్సరాల పాటు మరి వారు ఉద్యమించిన తర్వాత మరి ఆ కేంద్ర ప్రభుత్వం తలవంచి మరి ఆ నల్ల చట్టాన్ని తీసుకొచ్చి వెనక్కి తీసుకున్న పరిస్థితులు కూడా మనం చూశాం. మరి ఆ తరహాలోనే మనం ఉద్యమించాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజు ఏదో ఈ జుమ్మా ఒక రోజు మనం ఉద్యమిస్తే, లేకుంటే ఒక వారంలో ఒక నెలలోనే మరి ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలగదు. ఖచ్చితంగా ఇది మనం సుదీర్ఘ పోరాటం చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది అని చెప్పి సోదర సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మరి అదే కాకుండా మరి ఏదైతే ఈ నల్ల చట్టం ఏదైతే యాక్ట్ ఏదైతే అమల్లోకి వచ్చిందో మరి దానికి ఎవరు సహకరించారు, మరి ఎవరు సహకరించారో మనందరికీ కూడా తెలుసు. మరి ఈ రోజు ఏదైతే బీహార్ మరి ప్రభుత్వము, మరి మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాలు కూడా సహకరించడం వల్లనే మరి ఈ రోజు నల్ల చట్టం మరి రాజ్యసభలో గాని మరి లోక్సభలో ఆమోదింపు జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మనం ముందుగా మన ప్రభుత్వాల మీద, మన ప్రభుత్వం మీద మనము ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ మన ఈ రోజు ఈ రాష్ట్రం ఉండే ప్రభుత్వము మరి కూటమి ప్రభుత్వం మరి అలయన్స్ ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీతో ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి కనుపెంపు కలిగే విధంగా మరి ఉద్యమించాల్సిన అవసరం ఉంది. మన భేదాభిప్రాయాలన్నీ కూడా పక్కన పెట్టి మనమందరూ కూడా కలిసికట్టుగా ఈ ఉద్యమంలో ముందుకెళ్ళి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలి. ఖచ్చితంగా ఈ నల్ల చట్టాన్ని మరి మోడీ ప్రభుత్వం తలవంచి మరి దాన్ని వెనక్కి తీసుకున్నంత వరకు కూడా మనం పోరాడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి నాకు అవకాశం కల్పించిన పెద్దలకందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జనాబ్ గౌపీర్ సాబ్ టీ తీసుకున్నారు. ముక్తసర్.